కలష్ సీడ్స్ కంపెనీ 1545 సన్న మిర్చి రకం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం మార్కెట్ పరిధిలో కుక్కునూరు విలేజ్లో రైతు కారేటి అప్పారావు గారు ఈ మన కలష్ సీడ్కి సంబంధించిన అధిక చీడపీడ తెగులు తట్టుకొని అధిక క్రాపు ఇచ్చు KSP 1545 5 ఎకరాలు సాగు చేయడం జరిగింది. ఈరోజు మనము 31/1/2025 ఈ 5 ఎకరాల చేనులో రైతు పంట ప్రదర్శన క్షేత్రం నిర్వహించడానికి మేము అందరం రెడీగా ఉన్నాం. రైతు సోదరులు కూడా వస్తున్నారు. మీరు చూడండి క్రాప్ ఎట్లా ఉందో చూడండి. చాలా చిక్కటి క్రాపు, తెగుళ్ళు లేవు, ముఖ్యంగా తెగుళ్ళు లేవు. రైతుకు అధిక దిగుబడినిచ్చి నిలబెట్టే హైబ్రిడ్ ఇది. క్రాప్ చూడండి, ఎక్కడ కూడా తగ్గేదిలే అన్నట్టుకుంది. ఒకసారి చూడండి, ఒక్క కొమ్మకే ఎంత క్రాప్ ఉందో చూడండి. గుత్తులు గుత్తులు crop, half inch half inch కంటే దగ్గర ఉంది క్రాపు, చిక్కటి క్రాపు. మీరు గమనించవచ్చు. ఇక చూడండి, మొక్క కాసుకుంటూ పెరుగుతుంది. KSP 1545 కలష్ సీడ్స్ కంపెనీ KSP 1545 చూడండి. KSP 1545 కలష్ సీడ్స్ కంపెనీ ఎట్లా ఉందో చూడండి. ముఖ్యంగా తెగుళ్ళు చూడండి, తెగుళ్ళు ఈ టైంలో 31/1/2025 రోజు ఇట్లాంటి చెట్లు ఎక్కడైనా ఉన్నాయో చూడండి. చాలా నీట్గా ముడత లేకుండా, ఆకు ముడత కానీ ఎలాంటి తెగుళ్ళు లేకుండా పచ్చగా ఎలా ఉందో చూడండి. ప్రతి ఒక్క రైతు సోదరులు కుక్కునూరు ఏరియా పరిధిలో ఉన్న రైతు సోదరులు కంపల్సరీ, భద్రాచలం మార్కెట్ పరిధిలో ఉన్న రైతు సోదరులు కూడా కంపల్సరీగా ఈ చైన్ వచ్చి చూడగలరు. ఇది శివాలయం రోడ్డు ఒడ్డు దగ్గర ఉంది. శివాలయం రోడ్డు కుక్కునూరులో శివాలయం రోడ్డు పట్టుకుని లాస్ట్కు ఉన్నది ఇది 5 ఎకరాల బిట్టు గోదావరి దగ్గర. చూడండి క్రాప్ ఎలా ఉంది.